Hi friends, welcome to my channel AnuAjayCreations. ఈరోజు మా మమ్మీ ప్రాన్స్ బిర్యానీ చేయబోతుంది. చూసేద్దాం పదండి. చలో.
హలో అండి, మా బాబు వాయిస్ ఓవర్ ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు. ఈరోజు అయితే ప్రాన్స్ బిర్యానీ చేశాను అనమాట, వాడికి ఇష్టమని. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి టమాటో, కొత్తిమీర, పుదీనా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అండ్ then మన మెయిన్ ఇంగ్రీడియంట్ ప్రాన్స్ అనమాట. ఇవన్నీ చాప్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ప్రాన్స్ కూడా నీట్గా క్లీన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఒక కుక్కర్ అయితే తీసుకుంటున్నాను నేను. అందులో two tablespoons oil and two tablespoons ghee. నేనైతే దుర్గా గీ యాడ్ చేశానండి, ఫ్లేవరింగ్ అది చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసి వేయించుకోవాలన్నమాట. మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి. నెక్స్ట్ వచ్చేసి పసుపు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు మనం ఆనియన్స్ యాడ్ చేసుకుంటాము. ఎక్కువ ఐటమ్స్ అయితే ఉండవండి ప్రాన్స్ బిర్యానీకి, ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే కొంచెం గ్రేవీలా వస్తుంది అనమాట. సో ఫ్రైడ్ ఆనియన్ వల్ల కూడా టేస్ట్ వస్తుంది బిర్యానీకి, కాబట్టి ఎక్కువ ఆనియన్స్ వేసుకుని వాటికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని దగ్గర ఉండి వేయించుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రైడ్ ఆనియన్. దానివల్లే మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీకి అనమాట, అరోమా అది. సో వన్ బై వన్ అలా యాడ్ చేసుకుని సాల్ట్ వేసి వేయించుకోవాలి గోల్డెన్ ఫ్రై అయ్యేదాకా. ఆనియన్ ఫ్రై అయిపోయింది కదండి, ఇప్పుడు మనం టమాటోస్ యాడ్ చేసుకుందాము. టమాటోస్ కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. టమాటా బాగా మగ్గిపోయింది కదండి, ఇప్పుడు మనం తీసుకున్న ప్రాన్స్ని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసి కొంచెం ఒకసారి లిడ్ పెట్టాక కొంచెం అందులో వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇలా వాటర్ అంతా వస్తుంది. ఆ వాటర్ అంతా కూడా మొత్తం ఎవాపరేట్ అయిపోవాలి, ఆవిరైపోవాలి. అయ్యేదాకా మన ఆయిల్ బయటకు వచ్చేదాకా మనం వేయించుకోవాలన్నమాట. సో బాగా బాయిల్ అయింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగేదాకా వేయించుకోవాలండి. పచ్చివాసన అంతా పోయి ఆ రొయ్యలకి అంతా ఫ్లేవర్ పడుతుంది అనమాట అల్లం వెల్లుల్లి. బాగా వేగింది కదండి. ఇప్పుడు మనం ఫ్రెష్గా తీసుకున్న పుదీనా, కొత్తిమీర యాడ్ చేసి కలపాలి. సో మంచి ఫ్లేవర్ వస్తుందండి పుదీనా వల్ల.
ఆ గ్రేవీ మనం ఫ్రై చేసుకునే విధానాన్ని బట్టే మొత్తం బిర్యానీ అవుట్పుట్ వస్తుంది అనమాట. మాడిపోకుండా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు నేను బిర్యానీ మసాలా వేసాను. కొత్తిమీర పుదీనా వేసి కలిపాక మగ్గిపోయాక బిర్యానీ మసాలా, ఇప్పుడు కొంచెం కర్డ్, కొంచెం పెరుగు వేసి ఫ్రై చేసుకోవాలండి. దానివల్ల గ్రేవీ టెక్స్చర్ వస్తుంది అనమాట, బాగుంటుంది. కొద్దిగా నిమ్మరసం, ఇది ఆప్షనల్ అండి, ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను టూ కప్స్ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి, కుక్కర్లో కాబట్టి త్రీ కప్స్ వాటర్ సరిపోద్దండి. వేసి కలుపుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అవుతూ ఉండగా నేను రైస్ యాడ్ చేసుకున్నాను. రైస్ కూడా వేసి కలిపాక ఇప్పుడు మనం ఫైనల్గా టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని దాన్ని బట్టి కొంచెం కావాలనుకుంటే యాడ్ చేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవటమే. మొత్తం మిక్స్ చేసి కుక్కర్లో కదండి లిడ్ పెట్టేసి టూ విజిల్స్ వేయించుకుంటే సరిపోద్ది, బాస్మతి రైస్ కాబట్టి. అంతేనండి, లిడ్ ఓపెన్ చేసాము. చూడండి, గుమగుమలాడే prawns biryani రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అయితే వచ్చింది. పొడి పొడిలాడుతూ చాలా బాగుందండి. బాస్మతి రైస్ కదా, బాగా కుదిరింది. ఆ ఫ్లేవర్ అసలు బయట దాకా వచ్చిందనమాట. జస్ట్ దాన్ని కొత్తిమీర వేసి గార్నిష్ చేశాను, అంతే. ఇంతలో మా పిల్లల హడావిడి, రావాలి రావాలని చెప్పి, సో వాళ్ళిద్దరికైతే తినిపించాను. దీనికోసం రైతా కలిపాను అనమాట. ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో, కొత్తిమీర, సాల్ట్ వేసి కర్డ్ మిక్స్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీలో రైతా. మా కిడ్స్ ఇద్దరికి తినిపించాను అనమాట. చాలా అంటే చాలా బాగుందన్నారు. వాళ్ళు అలా తినడం మనకి హ్యాపీనెస్ కదా. సో ఇంత కష్టపడి చేసిందంతా మర్చిపోతాం అనమాట. ఫుల్ హ్యాపీగా తిన్నారు వాళ్ళైతే, ఎంజాయ్ చేశారనమాట.
హలో అండి, బిర్యానీ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే మా మమ్మీ ఛానల్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.